అందరికీ నమస్కారం. అయితే నిన్న ఒక 2 ఇన్సిడెంట్స్ జరిగాయి నా లైఫ్లో. వాటి గురించి మీతో చర్చిద్దాము, ఆ అనుభవాన్ని మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకు వచ్చాను. రెండు చాలా స్ఫూర్తిదాయకమైనవి, నాకైతే చాలా ఇన్స్పైరింగ్ అనిపించాయి. ఏంటంటే నేను బెంగళూరు నుంచి హైదరాబాదు ఫ్లైట్కి వస్తున్నాను. సెక్యూరిటీ చెక్ ఇన్ అవుతున్నాము. సెక్యూరిటీ చెక్ ఇన్ అవుతున్నప్పుడు అయిన తర్వాత యూజువల్గా మనం ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ బ్యాగులు తీసి ఒక ట్రేలో పెట్టాలా, మనం సెక్యూరిటీ చెక్ ఇన్ అయిపోతాం కదా, ఆ ట్రేస్ సపరేట్గా వస్తాయి. ఆ ట్రేస్ కలెక్ట్ చేసుకునేటప్పుడు మన లగేజ్ని ఒక 7 years 8 years ఉంటాడు ఒక అబ్బాయి, మోస్ట్లీ నార్త్ ఇండియన్ అనుకుంటాను, చాలా స్వచ్ఛమైన హిందీ మాట్లాడుతున్నాడు. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడుతుంటే విన్నాను నేను. ఆ అబ్బాయి వాళ్ళ ఛార్జర్ని, సెల్ ఫోన్ ఛార్జర్ని, మిగిలిన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని తీసి బ్యాగులో చాలా శ్రద్ధగా సర్దుతున్నాడు. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువుని ఎంత సున్నితంగా, ఎంత జెంటిల్గా హ్యాండిల్ చేస్తాడు అనే దాన్ని బట్టి మనం చెప్పచ్చు వాళ్ళు శ్రద్ధగా పనిచేస్తున్నారా లేకపోతే ఒక నెగ్లెక్ట్ యాటిట్యూడ్ ఉందని చెప్పి. చాలా శ్రద్ధగా ఆ బ్యాగుని సర్దుతున్నాడు. ఒక 2 నిమిషాల తర్వాత వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. వాళ్ళు కూడా బ్యాగులు తీసుకొని వెళ్ళిపోబోతుంటే ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరిని ఆపాడు. ఆపమని చెప్పి ఎందుకు ఆపినారు అంటే, మమ్మీ అక్కడ ఏం రాసిందో చదువు అని అడిగిండు. ఏం రాస్తుందంటే, ప్లీజ్ రిటర్న్ the tray, ట్రేని మళ్ళీ దాని యథావిధి స్థానంలో మీరు రీప్లేస్ చేయండి, రీప్లేస్ చేయాల్సిన దగ్గర ట్రేస్ని మళ్ళీ అక్కడే పెట్టండి అని రాస్తుంది. అయితే వాళ్ళు అట్లా పెట్టకుండా వాళ్ళ లగేజ్ వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతుంటే ఆ అబ్బాయి అసలు ట్రే రీప్లేస్ చేసేంత వరకు వాళ్ళని వదిలిపెట్టలేదు. మామూలు ఒకసారి మమ్మీ చూడని చెప్పాడు. వాళ్ళు చలో బేటా ఏం కాదులే వెళ్ళిపోదాం పదా అని అంటుంటే వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా చేయబట్టుకొని ఆపి మరీ ఆ ట్రైన్ మళ్ళీ రీప్లేస్ చేసేటట్టు చేసిండు. అప్పుడు అనిపించింది నాకు, యూజువల్గా మన దేశంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు పేరు చెప్పుకొని, ఎంపీలు పేరు చెప్పుకొని, అమ్మ నాన్న పేరు చెప్పుకొని, పదవి పేరు చెప్పుకొని, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకొని రూల్స్ బ్రేక్ చేయడం అనేది గొప్ప విషయం. లైన్లో పోతే మనకి నామోషి, లైన్ బ్రేక్ చేసి డైరెక్ట్గా వెళ్తే అది గొప్పతనం. నాన్ స్మోకింగ్ జోన్లో స్మోకింగ్ చేస్తే అది గ్రేట్నెస్, ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేస్తే అది గ్రేట్నెస్. ఎక్కడైనా ఎవరు చూడకుండా ఉండే ప్రదేశం చూసి మనం చెత్త చెదారం అట్లా ఒక ఇంటి ముందరైనా సరే పడేస్తే అది గ్రేట్నెస్. అలాంటి సొసైటీలో ఒక 7-8 ఇయర్స్ అబ్బాయి ఖచ్చితంగా ఏదైతే రాసుందో దాన్ని పాటించాలి అనే సంకల్పంతో ఉన్నాడు కదా. నా దేశం, ఈ భారతం మళ్ళీ అమర భారతంగా మారబోతుంది, ఖచ్చితంగా భారతదేశం జగద్గురువుగా మారుతుంది, చాలా ఫైన్ సొసైటీ, చాలా సివిలైజ్డ్ సొసైటీ మారుతుంది అనే ఒక ఆశ నాకు మళ్ళీ చిగురుచిందని అనిపించింది. ఇలాంటి చిన్నపిల్లల్ని మనం వీలైతే ఎంకరేజ్ చేయాలి, కానీ రూల్స్ పాటించేటప్పుడు డిస్కరేజ్ చేయకూడదు. చాలా వరకు చిన్నపిల్లలు ఏదైతే మనం డిస్ప్లేస్ చేస్తుంటామో, ఎక్కడైతే రాసుంటాం ప్రతి ప్లేస్లోనే ఇన్స్ట్రక్షన్స్ రాసుంటాయి, ఎక్కడికి వెళ్ళినా కానీ ఇన్స్ట్రక్షన్స్ రాసుంటాయి. ఇక్కడ ఉమ్మకూడదు, ఈ ఫ్లవర్స్ మనం ప్లగ్ చేయకూడదు, ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ రాసుంటాయి. ఇక్కడ కూర్చోకూడదు, ఈ ప్రాపర్టీని మనం డ్యామేజ్ చేయకూడదు అని చెప్పి. ఇవన్నీ మనం పాటిస్తే ఖచ్చితంగా కూడా మన సమాజం చాలా ఆనందదాయకంగా మారుతుంది, చాలా హెల్తీ సొసైటీ తయారవుతుంది. కానీ చిన్నపిల్లలు పాటించాలనుకున్నప్పుడు మనం ఖచ్చితంగా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే రాబోయే తరము చాలా మంచి సమాజం నిర్మించబడుతుంది, మన దేశం మళ్ళీ చాలా సివిలైజ్డ్ సొసైటీగా మారుతుంది అని అనిపించింది. ధన్యవాదాలు.